నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Swathi Fancy Store కోటి. నేను గతంలో ఒక వీడియో కూడా మీకు అందించానండి. తర్వాత నేను ఇంకా టైం లేక అందించలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ వచ్చాను. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే మగ్గం వర్క్స్ తోటి మనకు అన్నీ కూడా ఇట్లాంటివి చాలా వెరైటీస్ ఉంటాయండి. వీటి గురించి అన్నీ కూడా మన స్టోర్ వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఏంటంటే పట్టు చీరలకి మగ్గం వర్క్ అన్నీ కూడా అటాచ్ చేస్తూ ఫ్యూజన్ శారీస్ లాగా డిజైన్ చేసుకుంటున్నారు. ఇంత కలెక్షన్ అయితే మాత్రం ఒకటే చెప్పగలను నేను, స్వాతి ఫ్యాన్సీ స్టోర్లోనే దొరుకుతుందండి. నేను కూడా 100 షాపులు తిరగను, ఒకటే బెస్ట్ స్టోర్కి వెళ్తాను, అదే మీకు అందిస్తాను. మీకు కూడా షాపింగ్ ఈజీ అయిపోతుంది. నేను ఈ స్టోర్ నుంచి ఏంటంటే ఇలా మగ్గం వర్క్కి సంబంధించిన అంటే శారీస్ బార్డర్ సంబంధించిన వాటన్నిటితో పాటు ఫ్యాబ్రిక్స్ అండి. స్వాతి ఫ్యాన్సీ స్టోర్లో ఏంటంటే ఫ్యాబ్రిక్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఒకసారి ఫ్యాబ్రిక్స్ చూపించమ్మా. ఫ్యాబ్రిక్స్లో లేని వెరైటీ ఉండదండి. అసలు ఇంత కలెక్షన్ మీకు మళ్ళీ వేరే చోట దొరకదు. మీరు ఒకవేళ శారీ గానా, బ్లౌజ్ గానా, లెహెంగానా మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారంటే అలా ఫ్యాబ్రిక్ ఇక్కడ మీకు దొరుకుతుంది.
నన్ను చాలా మంది బ్లౌజులు అడుగుతూ ఉంటారు ఎక్కడ కొన్నారు అని. నేను స్వాతి ఫ్యాన్సీ స్టోర్లో కూడా నేను లాస్ట్ టైం ఒక 6 బ్లౌజుల దాకా తీసుకున్నానండి. చాలా షూట్స్లో కూడా వేసుకున్నాను. ఈ మధ్యన ఏంటంటే అన్నీ కూడా ఇలా డిజైనర్ తీసుకోవటం అట్లా సెట్ చేయడం జరుగుతుంది కదా. మళ్ళీ ఇప్పుడు కూడా షాపింగ్ చేసేసానండి. ఎంత బాగున్నాయో అవి కూడా నేను చూపిస్తాను. ఇక మనం స్వాతి ఫ్యాన్సీ స్టోర్లో ఉన్న స్పెషల్స్ ఏంటి, అలాగే వీటిల్లో ఎంతంత ప్రైజెస్ ఉంటాయి, ఇంకా ఎటువంటి వెరైటీస్ దొరుకుతాయి అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ స్టోర్ నుంచి స్పెషల్ ఏంటి ఇప్పుడు ఈ మగ్గం వర్క్ సంబంధించి?
ఈ మగ్గం వర్క్ లేసెస్ చాలా ట్రెండింగ్లో ఉంది మేడం. ఈ స్టైల్ మగ్గం వర్క్ లేసెస్ ఇప్పుడు ఫ్యాన్సీ పట్టు సారీస్ ఉంటుంది, దాని తర్వాత సిల్క్ సారీస్ పైన వేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. నేను ఫస్ట్ స్టార్టింగ్ ఈ వీడియోలో ఇది pure only silver antique shade pearl వర్క్లో ఇట్లా లేసెస్ వస్తుంది మేడం. ఇది చూడండి, మొత్తం సీక్వెన్స్, ఇది మొత్తం మషిన్ ఎంబ్రాయిడరీ వర్క్ లేస్ ఉంటుంది. నా దగ్గర దాంట్లో వెరైటీస్ 4500 నుంచి అప్ టు 8000 వరకు వెరైటీస్ ఉంటుంది ఈ టైప్ లేసెస్లో.
ఓకే,
సో ఇది అంటే ప్రాపర్ యాంటిక్ షేడ్స్, మొత్తం మగ్గం వర్క్ లేసెస్ ఉంది. స్టిచ్చింగ్ తర్వాత నేను కొన్ని శారీస్ కూడా చూపిస్తాను మీ వీడియో మిడిల్లో.
తప్పకుండా తప్పకుండా.
సో ఇది చూడండి, స్టార్టింగ్ ఇది 7200 ఉంటుంది మేడం.
ఓ, అంటే శారీకి మొత్తం సరిపోయేదా?
మొత్తం శారీ బండలే ఉంటుంది మేడం నా స్టోర్లో.
అచ్చా, మొత్తం శారీ బండిల్ ఉంటుందండి 7500. అన్ని బెస్ట్ క్వాలిటీ. ఎందుకంటే మనకు 1,00,000 రూపాయల చీరకి ఇలా డిజైన్ చేయించుకున్నప్పుడు ఇది మరి కలర్ పోకూడదు కదా, మంచిగా ఉండాలి కదా, అటువంటి బెస్టే ఇక్కడ దొరుకుతాయి.
సో ఇది అంటే మిడిల్లో కట్ వర్క్ ఉంటుంది కదా, సో ఇది కూడా కలర్ లైక్ వస్తే మంచి లుక్ వస్తుంది. సో ఇది నేను వెరైటీస్ చూపిస్తున్నా. వెరైటీస్ 7200, 6900, బేసికలీ 4500 నుంచి అప్ టు 7200 వరకు వెరైటీస్ ఉంది.
ఓకే, మీకు ఒకవేళ ఇందులో ఏదైనా నచ్చినా ఇంత దూరం రాలేము మేము ఎక్కడో ఉన్నామని అనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎస్, వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది. సో కొన్ని ప్యాటర్న్స్ కావాలంటే మేము వీడియో కాల్ పైన కూడా సెట్ చేసి చూపిస్తాం.
అచ్చా, మరి ఇంకేమంటే హాయిగా మన సబ్స్క్రైబర్లకి ఇంటి నుంచి ఎండలో కదలక్కర్లేకుండానే షాపింగ్ చేసుకోవచ్చు. సిటీలో ఉన్న వాళ్ళు మాత్రం స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫ్యాబ్రిక్స్ కానీ వెరైటీస్ కానీ ఎంత బాగున్నాయండి, అవన్నీ చూడొచ్చు.
ఎస్, లైవ్ చూస్తే వెరైటీస్ చూసుకోవచ్చు.
ఇవి 4500 నుంచి స్టార్ట్ అయ్యి 7000 8000 అంతవరకు.
Up to 8000, 7500 up to 8000 వరకు వెరైటీస్ ఉంది. ఇవన్నీ డిజైన్స్ ఉంది మేడం.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇది
ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ నుంచి మొదలు పెడితే
యాక్చువల్లీ స్టిచ్చింగ్ అయిన తర్వాత, డిప్ చేసిన తర్వాత మెయిన్ శారీలో ఈ లేసెస్ హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది. చూస్తున్నానమ్మా, ఇప్పుడు శారీస్ కూడా మనం చాలా చూస్తున్నామండి. అందరూ కూడా లేస్ అది వేస్తున్నారు, ఈ బోర్డర్ వేస్తున్నారు. మీ శారీని బట్టి మీరు డిజైన్ చేసుకోవచ్చు.
ఎస్, అండ్ అది కూడా మేము సెట్ చేసి అండ్ లేస్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది నా స్టోర్లో. నా దగ్గర లేస్ తీసుకుంటే మేము శారీ పైన స్టిచ్ చేసి కూడా ఇస్తాం. సో స్టిచ్చింగ్ కూడా ఉంది.
అచ్చా, ఇక్కడ సెలెక్ట్ చేసుకుని మేము చీర ఇచ్చేస్తే మీరు స్టిచ్ చేసిస్తారు.
ఎస్, స్టిచ్చింగ్.
మరి ఇంకేమంటే హాయిగా మీరు ఎక్కడికి కూడా తిరగక్కర్లేదు. ఇప్పుడు ఈ డిజైన్స్ అన్ని చూస్తారు కదా, ఇవి ప్రజెంట్ లేటెస్ట్గా వచ్చినవండి. ఇది కూడా చాలా బాగుంది.
సో ఇది బేసికలీ ఈ కలర్ షేడ్స్ ఉంది మనం చూడండి. డిజైన్లో సిల్వర్ వస్తుంది, white like half white cream colour వస్తుంది, యాంటిక్ షేడ్ ఉంది, రోజ్ గోల్డ్ షేడ్ ఉంది. సో బేసికలీ ఈ టైప్ ప్లేసెస్లో ఇది అన్ని యాంటిక్ లైక్ సిల్వర్ షేడ్స్లో ఈ టైప్ ఆఫ్ అన్ని డిజైన్స్ ఉంది.
ఓకే,
దాని తర్వాత కొన్ని డిజైన్స్ ఇట్లా మల్టీ షేడ్స్లో కూడా ఉంది నా దగ్గర.
మల్టీ షేడ్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఇలా యాంటిక్, సిల్వర్, గోల్డ్, తర్వాత కాపర్, ఇట్లా రోజ్ గోల్డ్, ఇలా అన్ని వెరైటీస్లో ఉన్నాయండి.
ఎస్.
Silver, gold, copper, rose gold ఇలా మా అన్ని వెరైటీస్ చూసాం కదండి. శారీకి వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూద్దాం.
సో ఇది చూడండి, కస్టమర్ది బేబీ పింక్ శారీ ఉంది. సో బేబీ పింక్ శారీ పైన మేము అట్లా బేబీ పింక్ లేస్, మగ్గం వర్క్ లేస్ సెట్ చేసినాం. సో ఈ టైప్ ఆఫ్ లేసెస్ అన్ని వెరైటీస్ ఉంది. ఈ అన్ని వెరైటీస్ కూడా కవర్ చేస్తా. బట్ ఇది చూడండి, స్టిచ్చింగ్ తర్వాత ఎట్లా లుక్ వస్తుంది.
చీర లుక్కే మారిపోయిందండి. ఇప్పుడు మన ఇంట్లో కట్టేసిన చీర ఉంటుంది, పట్టు చీర బోర్ కొట్టేసి ఉంటుంది. ఇలా మనం మార్చుకున్నాం అనుకోండి కొత్త చీర అయిపోతుంది.
ఇది చూడండి. సో మేము స్టిచ్చింగ్ కూడా చేస్తాం చెప్పినాం కదా. సో ఇది చూడండి, స్టిచ్చింగ్ క్వాలిటీ కూడా చూడండి. ఇది చూడండి, ఇది అంటే కొన్ని కస్టమర్స్కి ఎట్లా ఉంటుంది, సెల్ఫ్ కావాలంటే మేము సెల్ఫ్లో కూడా సెట్ చేసి ఇస్తాం. కొన్ని కస్టమర్స్కి ఎట్లా ఉంటుంది, లైక్ కొంచెం హైలైట్ లేస్ కావాలంటే సో మేము కాంట్రాస్ట్లో కూడా సెట్ చేసి ఇస్తాం.
ఓకే.
ఒక్కసారి స్టోర్లో విజిట్ చేస్తే నా దగ్గర కస్టమర్ చాయిస్ ప్రకారం మేము అన్నీ సెట్ చేసి ఇస్తాం. లేసెస్ ఉంది, ఫ్యాబ్రిక్, బ్లౌజ్ అన్నీ సెట్ చేసి ఇస్తాం.
ఒకవేళ నాకు ఐడియా లేదు, మనం అడిగామనుకోండి, వాళ్ళే చక్కగా చేసేస్తారు.
అది కూడా చూపిస్తాను. ఎస్.
మనం మినిమం ఛార్జెస్ అనేవి ఉంటాయండి. ఒకటి ఫ్రీ మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. మనం సెలెక్ట్ చేసి మన చీర వీళ్ళకి ఇచ్చి వెళ్ళిపోతే దీనికి వాళ్ళు చక్కగా స్టిచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని ఛార్జెస్ వేరే ఉంటాయి, అవి మీకు చెప్తారు.
సో ఇది చూడండి, ఇది అంటే మగ్గం వర్క్ లేసెస్ ఉంది. ఇది చూడండి, ఇది మొత్తం మషిన్ వర్క్ ఉంటుంది, మషిన్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. సో ఈ బేసికలీ ఈ లేసెస్ మనం నా దగ్గర 2500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది varieties. So basically 2500 onwards varieties ఉంటుంది, అన్ని వర్క్ బట్టి ఉంటుంది.
okay,
నేను అది చూపిస్తాను. సో ఫస్ట్ స్టిచ్చింగ్ చూడండి, ఇది చూడండి.
తప్పకుండా.
సో ఎట్లా ఫైనల్ లుక్ ఎట్లా వస్తుంది కస్టమర్ సారీస్.
అవును, చాలా బాగుందండి.
సో నెక్స్ట్ సారీ కూడా ఒక చూపిస్తా. ఇది
ఇంకొకటి కూడా వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే లోపల మ్యాచింగ్ క్లాత్ రా సిల్క్, మంచి రా సిల్క్ వాడారు. ఇప్పుడు రేపొద్దుట ఫ్యూచర్లో మీకు ఈ బార్డర్ వద్దు, బోర్ కొట్టేసింది అనుకున్నప్పుడు ఇది తీసేసుకుంటే మళ్ళీ మీ చీర మీకు వచ్చేస్తుంది, న్యూ లాగా అయిపోతుంది.
న్యూ లాగానే ఉంటుంది, సేమ్
అది బార్డర్ నచ్చినంత కాలం ఉంచుకోవచ్చు. వద్దు మాకు 4-5 సార్లు కట్టేసాం బోర్ అయిపోయాం అనుకుంటే ఇది జాగ్రత్తగా మీరు ఇప్పేస్తే మళ్ళీ దానికి అది ఊడొచ్చేస్తుంది. ఇది మళ్ళీ మీరు ఏదైనా ప్లెయిన్ శారీకి వేసేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అలా అంత బాగా ఉపయోగపడుతుందండి.
నెక్స్ట్ సారీ చూడండి, కస్టమర్ చాయిస్ బట్టి మేము కాంట్రాస్ట్లో సెట్ చేసినాం.
అచ్చా, దీని బార్డర్ మళ్ళీ కాంట్రాస్ట్ వేయమన్నట్టున్నారు. సెల్ఫ్ అంటే సెల్ఫ్ అండి, మనకి కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ వేస్తారు.
చాలా బాగుంది. ఇది వేరే కలర్ ఇచ్చారు కదండి బార్డర్ అంతా. అచ్చా, అంటే హైలైట్ చేశారు చీరని బాగా, చాలా బాగుంది.
సో ఇది కూడా
వేరే కలర్ అంటే మల్టీ మీకు వేరే కలర్ కావాలి కాంట్రాస్ట్ అంటే అలా వేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఇలా సెల్ఫ్లో కావాలి మాకంటే అలా పెట్టచ్చు.
ఇది కావాలంటే ఈ సారీ డ్రేప్ చేసి చూడండి మేడం, పళ్ళు ఎంత బాగా లుక్ వస్తుంది.
అది మామూలుగా మనం కట్టే ఉప్పాడ పట్టు చీర టైపు కంచి పట్టు చీర అండి, లైట్ వెయిట్ కంచి పట్టు చీర.
ఇది చూడండి,
మనందరి దగ్గర ఉంటుంది ఈ చీర, కట్టేసి బోరు కొట్టుంటాం కదా.
ఇది పళ్ళు.
ఇది మనకి చక్కగా చూడండి ఎంత బాగుందో, ఇంట్లో మన దగ్గర ఉన్న ఎంత బాగుందో అసలు,
ఇది యాక్చువల్ డ్రేప్ చేసిన తర్వాత చాలా లుక్ మంచి లుక్ వస్తుంది. ఇది చూడండి, సింపుల్ ఎలిగెంట్ శారీ వస్తుంది, పట్టు శారీ, సిల్క్ శారీస్. బట్ ఈ లేస్ పెట్టిన తర్వాత శారీ అంతా హైలైట్ అయిపోయింది.
హైలైట్ అయిపోతుంది. ఎంత బాగుందో చూడండి. ఇది మామూలుగా మనకి లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు ఒక 6-7 వేలు ఉండే చీర అంతే. 2-3 సార్లు కట్టి బోర్ అయిపోతాం కదా. చక్కగా ఇలా లేస్ వేసేటప్పుడు చూడండి ఎంత మోడర్న్గా అయిపోయిందో, కొత్త శారీలా అయిపోయింది. ఇక్కడే స్టిచ్ చేస్తారు క్వాలిటీగా, చెప్పాను కదా మీకు, అవసరమైతే తీసేసుకునేలాగా చక్కగా స్టిచ్ చేస్తారు. మినిమం ఛార్జెస్ ఉంటాయి, అంటే మీరు తీసుకున్న లేసును బట్టి దాన్ని బట్టి ఛార్జెస్ ఉంటాయి.
ఎస్, లేస్ స్టిచ్చింగ్ 900 రూపీస్ ఉంటుంది నా దగ్గర మేడం.
ఓకే,
900లో ఎట్లా ఇది స్టిచ్చింగ్ కూడా అవుతుంది, ఇది క్లాత్ కూడా యాడ్ అవుతుంది దాంట్లో.
క్లాత్ కూడా యాడ్ అవుతుంది.
సో బేసికలీ 900లో మేము శారీ స్టిచ్ కూడా చేసేస్తాం లేస్.
నీట్గా ఫినిషింగ్ చక్కగా చేసేసి మీకు ఇచ్చేస్తారండి.
ఎస్ ఎస్. సో ఇది చూడండి, పటోలా డిజైన్లో
దీనికి మళ్ళీ సెల్ఫ్కే వచ్చినట్టున్నారు. పటోలా పట్టు చీర ఎలా లుక్ మారిపోయిందో చూడండి. ఆ బార్డర్ వలన చాలా బాగుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెళ్లి కూతురు నుంచి సెలబ్రిటీస్ నుంచి అందరూ కూడా ఆల్మోస్ట్ ఇట్లాగే డిజైన్ చేసుకుంటున్నారు. ఇది కూడా చాలా బాగుంది, చాలా
ఇది కూడా సెల్ఫ్లో వచ్చింది. All over blue colour sari ఉంది విత్ మెజెంటా బార్డర్ ఉంది. సో కస్టమర్ పైన కూడా మేము ఎట్లానే సెట్ చేసి ఇచ్చినాం మెజెంటా పింక్లో.
చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ అండి. లోపల ఎప్పుడైతే మ్యాచింగ్ మంచి రా సిల్క్ క్లాత్ వేశారో ఇంకా బాగుంది అసలు, చాలా బాగుంది. మీరు ఇక్కడ తీసేసుకుని ఇక్కడే స్టిచ్ చేయించేసుకోండి, మళ్ళీ మీకు మెంటల్ టెన్షన్ అనేది ఉండదు. నెక్స్ట్
ఇది కూడా సెల్ఫ్లోనే.
ఇప్పుడు రేపు అబ్రాడ్ నుంచి మనకి సమ్మర్ సెలవులకు వస్తారు కదండి, మీ అందరి కోసమే కొంచెం సెలెక్టివ్గా నేను ఫ్యాబ్రిక్స్ స్టోర్లు బ్లౌజులు ఉన్నవి చేసుకుంటూ వెళ్తున్నాను. మీరు ఇప్పుడు ఇండియాకి రాగానే ఒకవేళ షాపింగ్ అనుకుంటే ఒక్క రోజులో మీరు కంప్లీట్ చేసేసుకుని మీరు మిగిలిన రోజులన్నీ ఎంజాయ్ చేయొచ్చు. స్వాతి ఫ్యాన్సీ స్టోర్ కోటీలో ఉందండి. నేను ఈ స్టోర్ని చూస్ చేసుకోవడానికి గల కారణం ఏంటంటే ఇంత ఫ్యాబ్రిక్ మీకు ఇంకెక్కడ దొరకదు, అది మాత్రం నేను చెప్పగలను. ప్లస్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కొత్తవి మార్కెట్లోకి అందరికంటే ముందు వీరి దగ్గర వస్తాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ మనం వీటిలో
సో నేను వెరైటీస్ చూపిస్తాను మేడం లేస్లో ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు శారీస్ ఇది మనం చూసాం కదండి, అలా వేసుకోవాలి ఈ లేసులు. చాలా మందికి ఇప్పుడు తెలియదు కాబట్టి కొంతమందికి నేను వివరంగా అర్థం అవడం కోసం చూపించాను. ఇక శారీ కలర్ కావాలనుకున్నప్పుడు ఇలా వెళ్ళచ్చు.
ఇది చూడండి సో బేసికలీ ఈ అన్ని రన్నింగ్ కలర్స్ ఉంటుంది మేడం పట్టు సారీస్.
ఓకే, మన చీరను బట్టి కలర్ తీసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది చూడండి, మొత్తం మగ్గం వర్క్ లేస్ ఉంది, పర్ల్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ ఉంది. సో డీసెంట్గా ఇది సింపుల్ సూపర్ బార్డర్ ఉంది. సో ప్రైస్ రేంజ్ కూడా ఇది 2500. ఇది స్టార్టింగ్ రేంజ్ 2500లో. సో ఈ కలర్స్ ఉంటుంది దాంట్లో.
ఓకే, మీ శారీని బట్టి మీరు సెల్ఫ్ వెళ్తారా, కాంట్రాస్ట్ వెళ్తారా మీ ఇష్టం. ఒకవేళ మీకు ఐడియా లేదనుకుంటే స్టోర్ వారిని అడగండి, వాళ్ళు చక్కగా సజెస్ట్ చేస్తారు.
మేము చెప్తాం. ఇది చూడండి నెక్స్ట్ ఈ లేసెస్ అన్ని హైలైట్ కోసం ఉంది. చూడండి ఎంత నీట్ వర్క్ ఉంది, లేస్ ఫినిషింగ్ కూడా చూడండి, పర్ల్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ ఉంది.
ఇది కూడా కదా ఎంత బాగుందో.
సో అన్ని రన్నింగ్ కలర్స్ ఉంది, pink, sky blue, mustard colour, maroon and then orange.
almost మనకి యూజ్ అయ్యే మంచి కలర్స్ అన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్స్
So
అంటే ఒక్కొక్క డిజైను నేను మీకు చూపిస్తున్నాను, ఆ డిజైన్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
yes, ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టండి నా వాట్సాప్ నెంబర్ పైన. మేము ఆన్లైన్ డెలివరీ, ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంది కదా.
ఓకే,
సో వీడియోలో ఏదైనా నచ్చితే నా దగ్గర అవైలబుల్ ఉంటే మేము షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకొని మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం.
తప్పకుండా. మీరు ఒకవేళ వేరే వేరే ఊర్లో ఉన్నారు, మేము అక్కడే స్టిచ్ చేయించుకుంటాం అనుకున్నప్పుడు మీరు డిజైన్ చూసుకోండి. ఇంత వెరైటీ ఇంకెక్కడ మాత్రం దొరకదు. వీరు చాలా కేర్ తీసుకుంటారండి. అన్ని కలర్స్ దొరుకుతాయి, అన్ని డిజైన్స్ దొరుకుతాయి. 2500 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 8000 వరకు ఉన్నాయి. సో చాయిస్ మీది, మీకు ఎలా కావాలనుకుంటే అలా వెళ్ళవచ్చు.
ఇది కూడా చూడండి ఎంత హైలైట్ అవుతుంది.
చాలా బాగుంది ఇది కూడా డిజైన్.
సో ఇది చూడండి, ఇది 2750లో అన్ని రన్నింగ్ కలర్స్.
అచ్చా, డిజైన్ ఆ ఉన్న మగ్గం వర్క్ను బట్టి ధర మారుతూ వెళ్తుందండి.
ఎస్, ప్రైస్ ఉంటుంది 750.
2700 వరకు ఉంది. మళ్ళీ ఇది కూడా చాలా బాగుందండి. ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో చూస్తారా? ఈ డిజైన్ చాలా అందంగా ఉంది. ఈ డిజైన్ ఇలా చాలా బాగుంది డిజైన్.
సో ఇది 2800 ప్రైస్ రేంజ్ ఉంటుంది మేడం.
800
ఇది చూడండి, ఎందుకంటే ఇది మొత్తం కర్దానా వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ ఉంది. సో ఇట్లా బేసికలీ వర్క్ బట్టి ప్రైస్ రేంజ్ ఉంటుంది.
ప్రైస్ మారుతూ వెళ్తుంది.
సో దాంట్లో వెరైటీస్ 2500 నుంచి స్టార్ట్ ఉంది. ఇది చూడండి నెక్స్ట్,
ఇది కూడా డిజైన్ బాగుంది. ప్రతిదీ ధర చెప్తున్నారు కాబట్టి మీరు పిక్ తీసి పెట్టేసుకోండి, మీ బడ్జెట్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది చూడండి నెక్స్ట్.
ఇది కూడా చాలా బాగుంది.
సో ఈ టైప్ ఆఫ్ కలర్స్ అన్ని వెరైటీస్ ఉంటుంది. ఇది 3300 rupees madam, 300 rupees.
3300.
Yes
okay, తర్వాత ఇందులో రెడ్ తీయండి. రెడ్ చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి రెడ్. ఇప్పుడు ప్రజెంట్ అయితే పట్టు చీరలకు అలా చేస్తున్నారు ఫ్యాషన్.
ఎస్, ఇది చూడండి.
మీకు అలా కాదు మేము వేరే శారీస్కి వేసుకుంటామన్నా కూడా మీ ఇష్టం అది. ఇంకా అది చాలా
సో ఇది కూడా 3300 ప్రైస్ రేంజ్లో ఉంటుంది.
చాలా బాగుంది. ఇది మొత్తం వస్తుందండి 3300కి మొత్తం మగ్గం వర్క్ చేసింది.
మొత్తం శారీ బండల్ ఉంటుంది.
శారీ బండిల్ మొత్తం చీరకు సరిపోయేది వస్తుంది. అంటే మీరు కట్టేసిన పట్టు చీరని కొత్తగా మార్చేయచ్చు, కొత్త చీరని ఇంకొంత డిజైనర్ శారీ లాగా మార్చేయచ్చు. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది.
3300.
ఇది ఇంకా బాగుందండి. దేనికి అదే బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తుంటే దేనికి అదే బాగుందండి. ఇలా వేస్తారు, చీర ఎంత అందంగా మారిపోతుందో. ఎంత ఉందండి ఇది?
ఇది 3300 మేడం.
3300లో ఉంది. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. మీ పట్టు చీరలో ఉన్న డిజైన్ బట్టి కూడా మీరు సెట్ చేసుకోవచ్చు.
ఎస్, సెట్ చేసుకో. ఇది కూడా 3600 ప్రైస్.
600
సో నెక్స్ట్ ఇది చూడండి, నేను ఇప్పుడు స్కై బ్లూ సారీ ఉంది కదా, ఒక్కసారి ఈ లేస్ పెట్టి చూడండి ఎంత హైలైట్ అవుతుంది గోల్డెన్ బోర్డర్.
కొంచెం ఎక్కువ. ఇదిగోనండి, ఇలా మనకి ఇలా పెట్టేటప్పటికి ఎంత హైలైట్ అయిందో. చీర లుక్ను మనం మార్చేసేయచ్చు. ఎంత బాగుందో, చాలా బాగుంది,
సో అట్లా కొంచెం యూనిక్ కాన్సెప్ట్ సారీస్ కూడా ఉంటుంది అండ్ ట్రెడిషనల్లో లైక్ హైలైట్ అవుతుంది ఈ లేసెస్ పెడితే.
హైలైట్ అవుతుంది. అవును, మీరు కట్టని కొన్ని పట్టు శారీస్ ఉండిపోతే ఈ బార్డర్ తోటి హైలైట్ చేసి ఫంక్షన్కి కొత్తగా కట్టుకోవచ్చు.
ఎస్, ఇది చూడండి, ఇది 3500.
ఎంత ఉందమ్మా ఇది? 3500. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది డిజైన్. ఇది కూడా నా శారీ మ్యాచింగ్లా ఉందండి.
ఎస్,
ఇలా వేసుకోవాలి. మనం ఇక్కడే స్టిచ్ చేయించుకుంటే క్వాలిటీగా చేస్తున్నారు, చాలా బాగుంది.
3000.
మీరు శారీ ఇచ్చేసి ఇక్కడే స్టిచ్ చేయించుకోండి. ఛార్జెస్ ఉంటే ఆ ఛార్జెస్ ఇచ్చేస్తే మీకు చక్కగా కొరియర్ చేసేస్తారు.
నెక్స్ట్ ఆరెంజ్లో
ఇంత కలెక్షన్ మళ్ళీ ఎక్కడా దొరకదండి. మీరు ఓపికగా ఎండల్లో తిరగద్దు. స్వాతి ఫ్యాన్సీ స్టోర్ కోటి. ఒక్కసారి స్టోర్కి వస్తే ఇది 3000.
3600 రూపీస్ ఇది. ఎస్, 3600.
అచ్చా సారీ, 3600లో ఉందండి. ఒక్కసారి స్టోర్కి వస్తే మీరు ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు.
కొంచెం కస్టమర్స్కి ఎట్లా కూడా ఉంటుంది, బ్రాడ్లో కావాలంటే సో మేము ఎట్లా బ్రాడ్లో కూడా సెట్ చేసి ఇస్తాం. ఇది చూడండి,
కొంచెం పెద్దగా వచ్చిందండి మనకి.
మేడం, ఇది మీ శారీ
చిన్నదొద్దు, ఇంకొంచెం పెద్దగా మాకు బాగా కనిపించాలి అని అనుకుంటే వెళ్ళొచ్చు. ఇది ఎంతవరకు ధర ఉండొచ్చండి?
ఇది 3750 మేడం.
ఎంత బాగుందండి అసలు, చాలా బాగుంది.
బ్లూ కలర్ పెట్టండి మేడం. ఇది చూడండి, ఇక్కడ
బ్లూ కలర్, నా శారీ మ్యాచింగ్ పెట్టుకోవాలి. ఇదిగో చూడండి ఎంత బాగుందో.
అట్లా గోల్డెన్లో పెట్టండి, పైన పైన ఇక్కడ మిడిల్లో కావాలంటే మేము రైట్.
మేడం.
ఇది చూడండి,
ఓకేనా? ఇట్లా అలా పట్టు చూడండి, లుక్కే మారిపోయిందండి.
ఇది చూడండి.
అబ్బో అసలు నిజంగా కదా, నేను అద్దంలో చూసుకున్నాను, చాలా బాగుందండి. ఇది మామూలు నార్మల్ శారీ 3000 శారీ, దీనికి ఇది వేసేటప్పటికి రిచ్ లుక్లోకి వచ్చేస్తుందండి. అది మీ ఇష్టం, పట్టుకే కాదు మీరు ఎనీ శారీకి మీరు వేసుకోవచ్చు.
ఏదైనా ఫ్యాన్సీ సారీస్, ప్లెయిన్ సారీస్ పైన కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
వేసుకుని ఇంకా హైలైట్ చేయొచ్చు.
సో బేసికలీ అన్ని 6 to 7 colour options ఉంటుంది మేడం.
దాన్ని బట్టి కాంట్రాస్ట్ వెళ్తారా, సెల్ఫ్ వెళ్తారా, మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
స్టోర్లో వస్తే అది కూడా మేము సెట్ చేసి ఇస్తాం.
ఆ శ్రమ కూడా అక్కర్లేదు. ఇది కూడా చాలా బాగుందమ్మా.
ఇలా వస్తాయండి. ఎంత బాగున్నాయి చూడండి.
ఇది 4000 రేంజ్లో.
అచ్చా, చాలా బాగుంది. ఎంత ఉంటుందండి ఇది?
ఇది 4000.
4000. మనం 25 నుంచి స్టార్ట్ చేస్తామండి. వరుసగా ధర పెరుగుతున్నవన్నీ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ మీకు ఏంటంటే సిల్వర్, గోల్డ్, కాపర్ అవన్నీ చూపించాం కదా, కొంచెం మీకు 4000 నుంచి 8000 దాకా ఉంటాయి. అంటే మంచి మంచి కాస్ట్లీ పట్టు చీరలకి చాలా అందంగా కనబడతాయి అవి. అలా ఇంకా చాలా మాకు కొంచెం తక్కువలో అంటే 25 నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ కూడా 5000 దాకా వస్తాయి.
ఇది కూడా చూడండి. ఇది మగ్గం వర్క్లో స్పెషాలిటీ అంటే మనం ఇది మొత్తం వర్క్ మషిన్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. దాంట్లో కర్దానా, పర్ల్, సీక్వెన్స్, స్టోన్ వర్క్, ఆ వర్క్ వస్తుంది.
ఓ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
సో ఇది చూడండి,
మీ చీరల్ని సరికొత్తగా మార్చేసుకోవచ్చు.
ఇది 4000 రేంజ్.
వీటిల్లో నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ తీసుకోండి.
ఎస్
నేను ఆల్మోస్ట్ చాలా డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను.
ఎస్ ఇది మేము సెలెక్టెడే చూపిస్తున్నాం.
అంటే ప్రస్తుతం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నవి చూపిస్తున్నాం మీకు. మీకు ఏదైనా కావాలనుకుంటే నచ్చింది ఉంటే మీరు పిక్ తీసి పెట్టచ్చు. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకో.
సో ఇది 4400 ప్రైస్ రేంజ్ ఉంటుంది.
అచ్చా, కాంట్రాస్ట్కి వెళ్తేనా? ఇలా చూసుకుంటుంటే అద్దంలో భలే ఉంది, చాలా బాగుందండి. మనం పిల్లలు పెళ్లి కూతురు యంగ్స్టర్స్ అనే ఉందండి. మిడిల్ ఏజ్ వాళ్ళ మనం ఇలా మార్చేసుకుందాం హాయిగా, చీరలు అందంగా కనిపించేద్దాం. చాలా బాగుంది. కాంట్రాస్ట్ వెళ్తే ఎంత బాగుందో చూడండి. ఇది ఏమైనా డిజైనర్ బ్లౌజ్ ప్లాన్ చేసుకుంటే చీర లుక్కే మారిపోతుంది. చాలా బాగుంది.
సో ఇది 4400 రేంజ్లో ఉంది మేడం. సో ఇది చూడండి, ఇది అన్ని లేస్ సెక్షన్ ఉంది, చాలా వెరైటీస్ ఉంటుంది నా దగ్గర.
ఓ
ఎట్లా మగ్గం వర్క్ లేస్ ఎట్లా వద్దు అంటే నా దగ్గర నార్మల్ లేస్ కూడా ఉంది. 500 రూపీస్ వెరైటీస్ చెప్తున్నాను నేను. 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. సో వెరైటీస్ అన్నీ ఉంటుంది, అన్ని రేంజ్లో ఉంటుంది. ఇది చూడండి. సో అట్లా ఇది బేసిక్ లేస్ 750 రూపీస్లో. సో అట్లా నామినల్ రేంజ్లో కూడా లేసెస్ ఉంది.
ఓ
బట్ ఇప్పుడు ఇది మగ్గం వర్క్ లేసెస్ చాలా ట్రెండింగ్లో ఉంది. ఒక్కసారి స్టోర్లో విజిట్ చేస్తే నా దగ్గర అన్ని వెరైటీస్ మేము అన్ని కస్టమర్ చాయిస్ బట్టి సెట్ చేసి ఇస్తాం.
అవును, మీ ఇష్టం అండి. ఇప్పుడు ఇలా సింపుల్గా మాకు 700 ఇట్లా చాలు. అయితే ఒకవేళ మీరు ఏదైనా లెహెంగా అలా ప్లాన్ చేసుకున్న వర్క్ శారీస్కి అలా కూడా మీరు ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఏంటంటే మగ్గం వర్క్. ఇవి పట్టు చీరలకి అటాచ్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ ఫొటోస్ అన్ని చూస్తూ ఉండొచ్చు. ఇన్స్టాలో కూడా చాలా మంది ఆ శారీస్ ఫొటోస్ కూడా పెడుతున్నారు. మీ చీరలు ఇంకా మంచి లుక్లో కనిపించాలని అనుకుంటే మగ్గం వర్క్స్ మాత్రం స్వాతి ఫ్యాన్సీ స్టోర్ కోటి. ఇక్కడ ఉన్న డిజైన్స్ ఇంకెక్కడ ఉండవండి. నేను ఒక షాప్ని చూస్ చేసుకున్నాను అని అంటే అది బెస్ట్ ఉంటేనే వెళ్తాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. 10 షాపులు చేయను. ఈ అన్ని స్టోర్ల మీద నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ చేయడం జరుగుతుందండి. సింపుల్గా కావాలంటే ఇలా 500 నుంచి స్టార్ట్ అయ్యండి. మీకు తర్వాత ఏంటంటే 2500 నుంచినేమో ఇలా శారీస్కి సెట్ అయ్యేవి స్టార్ట్ అయ్యి 9000 వరకు ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఇందులో ఇప్పుడు మగ్గం వర్క్కి సంబంధించిన బార్డర్స్లో చాలా డిజైన్స్ వారు మనకు చూపించారు, అన్నీ కూడా చూసాం. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మన వీడియోలో లెంత్ కారణంగా నేను అంత కలెక్షన్ చూపించలేకపోతున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేయండి, స్వాతి ఫ్యాన్సీ స్టోర్ కోటి. ఒక్కసారి ఇక్కడికి వచ్చేస్తే మీకు శారీస్ కావాలా, లేకపోతే డ్రెస్సెస్ కావాలా, లేకపోతే లెహెంగాలు కావాలా, ఎలా కావాలంటే అలా ఫ్యాబ్రిక్ ఇక్కడ మీరు చూస్ చేసుకోవచ్చు. ప్లస్ ఇది ఇక్కడ స్పెషల్ అండి, మీ శారీ ఇచ్చేస్తే వారే చక్కగా స్టిచ్ చేసి కూడా ఇచ్చేస్తారు. మినిమం ఛార్జెస్ మీరు ఇస్తే చాలు. అలాగే మీరు వేరే ఊర్లో ఉన్నారనుకుంటే కొరియర్ కూడా చేస్తారు. ఇప్పుడు నేను చాలా వరకు కూడా ఫొటోస్ నేను వీడియోలో చూపించాను కదా, మీరు పిక్ తీసుకుని మీకు అందులో నచ్చిన డిజైన్ ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. చాలా బాగున్నాయండి. Thank you so much.
Thank you ma'am.
Thank you.